Chia Seeds అలాగే సబ్జా సీడ్స్ బరువు తగ్గడానికి ఏది బెస్ట్ తెలుసుకుందాం. బరువు తగ్గడం ఈ ఆధునిక యుగంలో చాలా మంది లక్ష్యం. Chia Seeds, సబ్జా సీడ్స్ బరువు తగ్గడానికి ఉపయోగపడే ఆహారాలు. ఈ రెండు నీటిలో నానబెట్టినప్పుడు జెల్లీలాగా మారి కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తాయి. అయితే ఈ రెండింటిలో బరువు తగ్గడానికి ఏది మంచిదో తెలుసుకుందాం. ఇక Chia Seeds గురించి తెలుసుకుందాం. చియా సీడ్స్లో ఫైబర్, ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు, ప్రోటీన్ అధికంగా ఉంటాయి. ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరిచి ఆకలిని తగ్గిస్తుంది. అలాగే ఒమేగా 3 గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు శరీరానికి శక్తినిస్తాయి. ఇక సబ్జా సీడ్స్ గురించి తెలుసుకుందాం. సబ్జా సీడ్స్లో విటమిన్ ఏ, కే, సి అధికంగా ఉంటాయి. ఇవి తక్కువ క్యాలరీలతో ఆకలిని నియంత్రిస్తాయి. ఒమేగా 3 ఉన్నప్పటికీ చియాతో పోలిస్తే తక్కువ. ఫైబర్ కూడా చియా కంటే కొంచెం తక్కువగా ఉంటుంది. సో ఏది బెస్ట్ అనేది తెలుసుకుందాం. చియా సీడ్స్లో ఎక్కువ ఫైబర్, ప్రోటీన్ ఉండటం వల్ల బరువు తగ్గడానికి కొంచెం మెరుగైన ఎంపిక. అయితే సబ్జా సీడ్స్ తక్కువ క్యాలరీలతో ప్రయోజనకరం. రెండింటిని ఆహారంలో చేర్చుకోవచ్చు. కానీ సమతుల్య ఆహారం, వ్యాయామం కూడా ముఖ్యం. ప్రతి విషయం కూడా మీకు కేవలం అవగాహన కోసం మాత్రమే.